ఏ విధంగా మిషన్లు పెట్టుకోవడానికి కానీ, లారీలు తిప్పడానికి కోసం కానీ, యార్డ్లు పెట్టుకోవడానికి కానీ ఎవరెవరి దగ్గర ఎంత వసూలు చేసింది ఆధారాలతో సహా నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నా. నువ్వు సిద్ధమైతే, నువ్వు నిజంగా నీతి నిజాయితీ ఉన్న మనిషివైతే, నేను ఇదే అడ్రోడ్ సెంటర్లో, గాంధీ బొమ్మ సెంటర్లో నీ అవినీతి, నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు చేసిన అవినీతి అంతా కూడా నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నా, నువ్వు సిద్ధంగా ఉన్నావు అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. నువ్వు మాట్లాడతావు, నువ్వు ఎప్పుడు ప్రజాప్రతినిధి కాదు అని నన్ను మాట్లాడతాడు. ప్రజాప్రతినిధిగా ప్రజలకి సేవ చేయాలి అనుకున్నానికి ప్రజాప్రతినిధి అవసరంలా. ఒక రాజకీయ పార్టీని ఎంచుకోవచ్చు, ఒక సంస్థ ద్వారా చేయొచ్చు, వ్యక్తిగతంగా చేయొచ్చు. ప్రజాసేవ చేయాలి అనుకుంటే ఏ విధంగా అయినా చేయొచ్చు. ప్రజాప్రతినిధిగానే కాదు, ప్రజాప్రతినిధిగా నువ్వు నిన్ను ఎన్నుకున్నా నువ్వు ఎంత అవినీతి పరుడువో, ఎంత అవినీతి చేసావో దానికి ప్రజాప్రతినిధిగా నువ్వు ఏం సాధించావు? ప్రజలకు సేవ చేయడానికి ప్రజాప్రతినిధి అవసరంలా.